Mass TV news కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి, యువగళం అధినేత విద్యా శాఖ మంత్రి నారా లోకేష్ కి, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితకి, హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథికి, ఎక్స్ ఎంపీ నిమ్మల కృష్ణప్పకి, పెనుగొండ నియోజకవర్గ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, మీడియా మిత్రులకు, ప్రజలకి, ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసిన వారు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే యువగళం యువనేత లోకేష్ అన్న గారికి, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మక్క గారికి, మన హిందూపురం పార్లమెంట్ బీకే పార్థసారథి గారికి, మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప గారికి, మన గోరంట్ల అలాగే పెనుగొండ నియోజకవర్గ కూటమి నాయకులకి, ప్రజలకి, కార్యకర్తలకి, లీడర్లకి, మీడియా మిత్రులకి, అధికారులకి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.